రైతు బజార్ అన్నదాతకు వినియోగదారుడికి మధ్య అనుసంధానమైనది. ఇక్కడ రైతు పండించిన పంటకు మంచి ధర లభించడంతో పాటు ప్రజలకు సరసమైన ధరల్లో కూరగాయలు దొరుకుతాయి. అందుకే వీటి సంఖ్య పెంచే దిశగా కూటమి ప్రభుత్వం చర్యలు చేపడుతుంది. ఇప్పటికే రాష్ట్ర వ్యాప్తంగా 127 రైతు బజార్లు ఉండగా మరో 80 పెంచాలని నిర్ణయించింది. ఇన్నాళ్లు కూరగాయలకే పరిమితమైన రైతు బజార్లలో వాణిజ్య పంటలు అమ్మేలా ప్రణాళిక రచిస్తోంది.
చిన్న సన్నకారు రైతులకు మద్దతుగా నిలిచేందుకు 1999లో ఉమ్మడి రాష్ట్రానికి సీఎంగా ఉన్న చంద్రబాబు తెచ్చిన వ్యవస్థే రైతు బజార్. దళారుల దోపిడీకి ఆస్కారం లేకుండా రైతులకు మేలు చేకూర్చడంతో పాటు ప్రజలకు తక్కువ ధరలకే ఇవి కూరగాయలు అందిస్తున్నాయి. గత 25 ఏళ్లుగా విశేష ఆదరణతో అంతకంతకు విస్తరిస్తూ నేడు వీటి సంఖ్య 127కు చేరింది. ఏటా రైతు బజార్ల ద్వారానే 2000 కోట్ల రూపాయలకు పైగా వ్యాపారం జరుగుతోంది. తక్కువ ధరలకే కూరగాయలు లభిస్తుండటంతో వీటిలో రద్దీ రోజురోజుకు పెరుగుతోంది. దీంతో రైతు బజార్ల సంఖ్య పెంచేందుకు కూటమి సర్కార్ కసరత్తు చేస్తోంది. నగరాలు, పట్టణాలు విస్తరిస్తుండటంతో వాటి శివారు ప్రాంతాల్లో ఇంకొన్ని రైతు బజార్ల ఏర్పాటుకు చర్యలు చేపట్టింది. రాష్ట్ర వ్యాప్తంగా 80 కొత్త రైతు బజార్లను తీసుకొచ్చేందుకు సీఎం చంద్రబాబు పచ్చజెండా ఊపారు. అధునాతన హంగులతో సత్వరమే నిర్మించాలని ఆదేశించారు. కొత్తగా వచ్చే వాటితో పాటు పాత రైతు బజార్లలో కూల్ ఛాంబర్లు, కోల్డ్ రూమ్లు నిర్మించేందుకు ప్రభుత్వం నిర్ణయించింది. ఇప్పటికే రాష్ట్రంలో 10 చోట్ల వీటిని ఏర్పాటు చేయడంతో రైతులు మార్కెట్లో తక్కువ ధర ఉన్నప్పుడు ఉత్పత్తుల్ని అక్కడ నిల్వ చేసుకుని గిట్టుబాటు ధర వచ్చాక అమ్ముకుంటున్నారు. ప్రస్తుతం కూరగాయలకే పరిమితమైన రైతు బజార్లలో వాణిజ్య పంటలు అందుబాటులో ఉండేలా చర్యలు చేపడతామని మంత్రి అచ్చెన్నాయుడు తెలిపారు.
రైతు బజార్లు ఇప్పటికి 127 ఉన్నాయి, ఇంకొక 80 పెంచి ఏదో పెట్టామని కాదు, అది ఒక వ్యాపార వ్యవస్థగా మార్చమన్నారు. ఉల్లి ఎలాగైతే మనం రైతుల దగ్గర కొని రైతు బజార్లు అమ్ముతున్నాం, మిగతా వాణిజ్య పంటలు కూడా రేపు ఏ పంటకి ఇబ్బంది వచ్చినా ఇమీడియట్ గా మీరు కొనాలి. విన్ విన్ సిచ్యువేషన్, లాభమూ లేదు నష్టమూ లేదు, రైతుకు మేలు జరిగే విధంగా ఇటు వినియోగదారుడికి మేలు జరిగే విధంగా చేయమన్నారు. 5 సంవత్సరాలు డీఫంక్ట్ చేశారు. ఎక్కడ రైతు బజార్ గురించి మాట్లాడిన సందర్భం లేదు, మొత్తం అన్ని డీఫంక్ట్ అయిపోయి కరెంటు బిల్లు కూడా కట్టలేదు. మళ్ళీ ఇప్పుడు అవన్నీ స్ట్రీమ్ లైన్ చేసి మళ్ళీ టెక్నాలజీ ఉపయోగించి మళ్ళీ బోర్డులు ఇవన్నీ పెట్టి మళ్ళీ చేస్తున్నాం.
పంట ఉత్పత్తుల తాజా ధరల వివరాలు ఎప్పటికప్పుడు తెలిసేలా రైతులు, వినియోగదారుల ఫోన్లకు మెసేజ్లు పంపే వ్యవస్థను ప్రభుత్వం రూపొందిస్తోంది. మొబైల్ యాప్లు సైతం అందుబాటులోకి తీసుకురావాలని యోచిస్తోంది. ధరల వివరాలు తెలియజేస్తూ LED display బోర్డులను ఏర్పాటు చేసేందుకు కసరత్తు చేస్తున్నారు.